ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడన ప్రభావంతో కృష్ణా జిల్లాలో తెల్లవారుజాము నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. జిల్లా కేంద్రం Machilipatnam లో రహదారులు జలమయమయ్యాయి. దీంతో జనజీవనం పూర్తిగా నిలిచిపోవడం, రాకపోకలకు తీవ్ర అంతరాయం కలగటం ఏర్పడింది. వర్షాల నేపథ్యంలో జిల్లా Collector DK Balaji అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు సెలవు ప్రకటించారు. ప్రస్తుతం కృష్ణా జిల్లాలో ఉన్న పరిస్థితిని అందించడానికి మా స్పెషల్ కరస్పాండెంట్ కృష్ణారావు అందిస్తారు. కృష్ణారావు, చెప్పండి, ప్రస్తుతం జిల్లా వాతావరణ పరిస్థితి ఎలా ఉంది, మాకు వివరించండి.
Good morning Gagana. Good morning Gagana. బంగాళాఖాతంలో ఏర్పడ్డ తీవ్ర అల్పపీడనంతో ఈరోజు తెల్లవారుజాము నుంచి కృష్ణా జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలకు జిల్లా అంతా కూడా తడిసి ముద్దయింది. జిల్లా కేంద్రమైన Machilipatnam లో ప్రధాన రహదారులతో పాటు మొత్తం రోడ్లన్నీ జలమయమయ్యాయి. ప్రజలకు తీవ్ర అసౌకర్యం ఏర్పడింది. జనజీవనం స్తంభించిపోయింది. రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ప్రధాన రహదారులు చెరువులు తలపిస్తున్నాయి. వందలాది వాహనాలు నీళ్ళలో ఆగిపోయి ఉన్నాయి. అలాగే ఈ పాఠశాలలకు ప్రైవేటు, ప్రభుత్వ యాజమాన్య స్కూళ్లకు కూడా కలెక్టర్ బాలాజీ సెలవు ప్రకటించడంతో ఆ విద్యార్థులకు కొంత ఊరట లభించింది. ఇప్పుడు విధులకు హాజరయ్యే ఉద్యోగులు అంతా కూడా అష్టకష్టాలు పడుతున్నారు. రోడ్లన్నీ కూడా జలమయం కావడంతో ప్రజలు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. రోడ్లన్నీ జలమయమయ్యాయి. మరో పక్క డ్రైన్లు పొంగి పొర్లుతున్నాయి. దీంతో Machilipatnam ప్రస్తుతం చెరువులను తలపిస్తూ ఒక సముద్రంలా Machilipatnam ఇప్పుడు కనిపిస్తుంది. గగన.
కృష్ణారావు, అలాగే జిల్లా కలెక్టర్ సెలవులు ప్రకటించినట్లుగా తెలుస్తుంది. అసలు ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు కూడా సెలవులు ప్రకటించారు?
కలెక్టర్ బాలాజీ ఇప్పటికే దీని మీద వర్షాలపై స్పందించారు. ఆయన జిల్లా విద్యాశాఖ అధికారి రామారావుకు పటిష్టమైన ఆదేశాలు ఇచ్చారు. జిల్లాలో అన్ని స్కూల్స్ కు సెలవు ప్రకటించాలని, అట్లాగే ఎంఈఓలు, డివైఈఓలు కూడా దీని మీద చర్యలు తీసుకుని పిల్లలందరూ స్కూల్కు రాకోకుండా, అట్లాగే ఏ పాఠశాల కూడా పనిచేయకోకుండా సెలవులు ప్రకటించాలని, పిల్లలకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని కలెక్టర్ బాలాజీ పటిష్టమైన గట్టి ఆదేశాలు ఇచ్చారు. గగన.
ఎస్ కృష్ణారావు, అలాగే లంక గ్రామాల పరిస్థితి ఎలా ఉంది? అక్కడ పంట నష్టం ఏమైనా జరిగిందా? అంటే చూస్తుంటే విజువల్స్ లో భారీ వర్షాలు కురిసినట్లు తెలుస్తుంది. పంట నష్టం ఏమైనా జరిగిందా కృష్ణారావు?
పంట నష్టాలు దాదాపు ఆదివారం నుంచి, అంటే 4-5 రోజుల నుంచి కూడా వర్షాలు కురుస్తున్న మూలంగా ఈ ఏదైతే ఈ మట్ట ప్రాంతంలో ఉన్నటువంటి హార్టికల్చర్ కి దెబ్బ తగిలింది. వాటి మూలంగా నష్టాన్ని అంచనా వేసే పనిలో అటు వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ అధికారులు నిమగ్నమై ఉన్నారు. అయితే ఇప్పుడు వరి కోతలు కూడా కొన్ని ప్రాంతాల్లో అటు గుడివాడ, ఉయ్యూరు, విజయవాడ సమీపంలో కొన్ని చోట్ల వరి కోతలు కోత సిద్ధమొచ్చి ఉన్నాయి. ఆ కోతలకు కూడా ముంపుకు గురికావటం లేదా పడిపోవటం వల్ల వరి పంటకు కూడా నష్టం వాటిల్లుతుందని రైతాంగం భావిస్తున్నారు. దీనిపైన వ్యవసాయ శాఖ అప్రమత్తం అయ్యి చేయాలని చెప్పేసి కలెక్టర్ బాలాజీ వ్యవసాయ శాఖ అధికారులని చూస్తున్నారు. అయితే ఈ రోజు కూడా వర్షాలు ఎక్కువగా ఉండటం మూలంగా ఇది రేపటికి కానీ ఒక అంచనాకు వచ్చే పరిస్థితి అయితే లేదు గగన.
Yes, thank you for the updates Krishnarao.